పరామర్శించే యాత్ర కాదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి తన రాచరికపు వ్యవస్థలో నుంచి, ఆలోచనల నుంచి బయటకు రాలేదు. ఆయన అదే విధమైన పోకడల్లో ఉన్నాడు. ప్రజలు ఇప్పుడు బుద్ధి చెప్పి ఐదు సంవత్సరాలు అసలు నీకు ప్రతిపక్ష పాత్ర కూడా లేదని చెప్పాక కూడా ఆయనకి ఇంకా జ్ఞానోదయం కలగలేదంటే ఆ భగవంతుడే ఆయన్ని ఏ విధంగా కాపాడుతాడో చూడాలి.
ఎస్, కవర్లు కూడా ఇచ్చారు అన్నారు సార్. ఏంది కవర్ల వ్యవహారం ఏంటి అసలు?
పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చాక అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ ఎవరు మటుకు వాళ్ళు తిరుమలకి వెళ్ళాలని కొందరు, తమ స్వస్థలాలకు వెళ్ళాలని కొందరు బయలుదేరుతూ ఉంటే వాళ్ళు అడిగిన ప్రకారం దర్శనం చేయించి పంపుదామని టీటీడీ అధికారులు అక్కడికి వెళ్తే అక్కడ ఈ దుష్ట చతుష్టయంలోని ఒక వ్యక్తి పద్దెనిమిది మందే ఉన్నటువంటి ఆ పేషెంట్ల దగ్గరికి వెళ్ళి, క్షతగాత్రుల దగ్గరికి వెళ్ళి, ప్రభుత్వాన్ని మీరు దుయ్యబట్టండి, చంద్రబాబు నాయుడిని మీద ఆరోపణలు చేయండి, మా జగన్ బాబు వస్తున్నాడు, మా నాయకుడు వస్తున్నాడు, మీ అందరికీ మేము కవర్లు ఇస్తామని చెప్పి పద్దెనిమిది మందికి తెల్ల కవర్లు పంచినటువంటి విషయం ఇవాళ ఆసుపత్రిలో అక్కడ డ్యూటీలో ఉన్న డాక్టర్లను కానీ నర్సుల్ని కానీ ఎవరిని అడిగినా చెప్పే పరిస్థితి. మీ దుష్ట పంచాంగంలో, నీ దుష్ట పన్నాగంలో వ్యక్తి నీ రాకకి అక్కడ పేషెంట్లు ఉండరేమో, దెబ్బలు తగిలిన వాళ్ళు, గాయాలైన వాళ్ళు వెళ్ళిపోతారేమో అని వాళ్ళని నిలుపుకోవడానికి నానాయాతన పడి పైపెచ్చు ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని తిడతామని నీకు కవర్లు పంచినటువంటి విషయం ఇంతకన్నా నీచమైన రాజకీయ సంస్కృతి ఇంకెక్కడైనా ఉందా అని అడుగుతున్నా.
ఓహో,
ఇంత నీచానికి దిగజారాలనా? నీకు అధికారం కోల్పోయి ఆరు మాసాలు కాలేదు, ఇంకా నీకు ఈ నీచ సంస్కృతి పోలేదే. నీవు రాజకీయాల్లో, రాజకీయ మనుగడలో లేవు నువ్వు. ఇంకా దోపిడీ సంస్కృతిలోనే, దారి దోపిడీ విధానాల్లోనే, దుష్ట చతుష్టయంలో ఇంకా నువ్వు ఆలోచనలతో నడుస్తున్నావు తప్ప భారత రాజ్యాంగ ప్రజాస్వామ్య వ్యవస్థలో నీకు స్థానం లేదు అని చెప్పి జగన్కి, జగన్తో ఉన్న ఆ దుష్ట చతుష్టయానికి చెప్పాల్సిన అవసరం ఉంది.
రైట్ రైట్ మరొక అంశం సార్, కుప్పంలో అంతకు ముందు రోజు వరకు, ఆ రోజు వరకు కూడా చంద్రబాబు గారు ఉన్నారు, ఆయన సమీక్ష జరపలేదు. సీనియర్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖ చూస్తున్నారు, ఆయన కూడా కనీసం సమీక్ష జరపలేదని చెప్పి కొద్దిసేపటి క్రితమే బొత్స లాంటి వారు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు దీనికి?
బొత్స సత్యనారాయణ గారు సీనియర్ రాజకీయ నాయకుడు. కాంగ్రెస్ పార్టీలో అందరం కలిసి పనిచేశాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా కలిసి ఉన్నాం, కానీ మేము దూరమయ్యాం. ఇంకా వాళ్ళ నాయకుడి గురించి ఆయనకి రాజకీయ అవగాహన రాలేదంటే ఆయన ఇంకా అవగాహన లేనటువంటి నాయకుడిగా కొనసాగుతూ ఉన్నాడు. బొత్స సత్యనారాయణ గారికి తెలుసో తెలియదో దేవాదాయ శాఖ ప్రక్షాళన జరుగుతూ ఉంది. అన్ని ఉత్సవాల విషయాల్లో ప్రభుత్వం పాలక వర్గాలతో కలిసి, అధికారులతో కలిసి పనిచేస్తూ ఉన్నాం. నిన్న జరిగిన సంఘటనకి పాలక వర్గం తిరుమలలో ఏర్పడింది. అంతకుముందు జరిగిన బ్రహ్మోత్సవాల సమయంలో అక్కడ పాలకవర్గం లేదు. ఇప్పుడు పాలకవర్గం వచ్చింది. స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం. మంత్రులుగా మేము సమీక్షించాలన్నప్పుడు స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అధికార యంత్రాంగం, పాలకవర్గం ప్రభుత్వాన్ని సలహాలు సూచనలు కావాలని చెప్పి అడిగితే తప్పకుండా మేము వెళ్ళి రివ్యూ చేస్తాం, వాళ్ళకి తగిన సూచనలు ఇస్తాం. బ్రహ్మోత్సవాలను అదేవిధంగా మేము సూచనలు ఇచ్చి నడిపించాం, సజావుగా సాగింది. అనుభవజ్ఞులైన అధికారులు, ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ అధికారి బొత్స సత్యనారాయణ గారి దగ్గరే ఎంతో అనుభవంతో పనిచేసిన వ్యక్తి కాదని బొత్స సత్యనారాయణ గారు చెప్పగలరా? అటువంటి సీనియర్ అధికారులు ఉన్నప్పుడు పొరపాట్లు జరుగుతాయి అనేటువంటిది ఎవరికీ భావం లేదు. పాలకవర్గం వాళ్ళు కలిసి చేసుకుంటున్నారు, బాగా చేస్తున్నారనే రాష్ట్ర ప్రభుత్వం కూడా భావించింది.
రైట్,
అంతకుముందు దసరా ఉత్సవాలు చేశాం, బ్రహ్మోత్సవాలు చేశాం.
yes,
ఇవాళ ఈ ఉత్సవాల్లో ఒకటి రెండు రోజులు జరిగేటువంటి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ద్వాదశి, ఈ దర్శన ద్వార దర్శనాలను మనం ఎక్కువగా దీని మీద అధికార యంత్రాంగం.
right.